హలో అండి, welcome to Saritha world. ఎప్పుడైనా ఇంట్లో పాలు ఉన్నప్పుడు కానీ ఏదైనా కొత్తగా తినాలనిపించినప్పుడు ఇలా మిల్క్ బర్ఫీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బయట కొనాలంటే ఒక్క పీస్ వచ్చి మనకి టెన్ రూపీస్ ఉంటుంది. అదే ఇంట్లో చేసుకుంటే మనం ఫిఫ్టీ రూపీస్లోనే ఇన్ని పీసెస్ చేసుకోవచ్చు. పిల్లలైతే నిజంగా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి. కేవలం మూడు వస్తువులతో చేసుకోవచ్చు. దీనికోసం ఫస్ట్ ఒక నాన్ స్టిక్ కడాయి కానీ లేదంటే అడుగు మందంగా ఉన్న గిన్నె కానీ తీసుకుని అర లీటర్ పాలు వేసుకోవాలి. పాలు వేసిన తర్వాత దీంట్లోకి ఐదు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేకపోతే పొడి బియ్యం పిండి అయినా సరే వేసుకోవచ్చు. వేసిన తర్వాత ఇది ఒకసారి కలిపి దీంట్లోకి ఆరు లేదా ఏడు స్పూన్ల పంచదార షుగర్ వేసుకోవాలి. షుగర్ అనేది మీరు తినే స్వీట్నెస్ని బట్టి కొంచెం ఎక్కువ తక్కువ పడుతుంది. కొంచెం ఎక్కువ మంది ఎక్కువ తింటారు, కొంతమంది కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి వేసుకుని ఇలా పొ పిండి మొత్తం కలిసేలాగున ఉండలు లేకుండా కలుపుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ఈ కడాయిని పెట్టి ఇలా విస్కర్తో కలుపుతూ ఉండాలి, లేదంటే ఉండకట్టేస్తుంది. గరిటెతో కలుపుకుంటే మనకి అంత చక్కగా కలవదు కాబట్టి ఖచ్చితంగా మ్యాక్సిమం ఉంటే విస్కర్తోనే కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండంగానే మనకి ఇది దగ్గర పడుతుంది. స్టార్టింగ్ ఇలా ఉండలుగా అనిపిస్తుంది కానీ విస్కర్తో కలపడం వలన మనకి చక్కగా ఎక్కడ ఉండలు లేకుండా వస్తుంది. గరిటెతో అయితే ఇంత కరెక్ట్ టెక్స్చర్ రాదు. ఇది కలుపుతూ ఉండంగానే చూపించే విధంగా ఇలా థిక్గా అవుతుంది. ఇలా పైకన్నప్పుడు మనకి ఇలా చూడండి రిబ్బన్ రిబ్బన్గా పడుతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుని ముందుగానే ఒక ప్లేట్కి కానీ కేక్ మౌల్డ్కి కానీ కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని దాంట్లోకి వేసుకోవాలి. వేసిన తర్వాత ఈవెన్గా అంతటా ఇలా అనుకోవాలి. ఒక స్పాచులాతో అనుకోండి, లేదంటే ఒక గరిటెకి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ రాసి ఈవెన్గా అనుకుంటే వచ్చేస్తుంది. అంతా ఇలా అన్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి దీన్ని. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత చూడండి, చేత్తో మనం ఇలా అంటేనే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా అన్న తర్వాత పైన ప్లేట్ పెట్టి ఇలా రివర్స్ చేస్తే చక్కగా వచ్చేస్తుంది. దీన్ని పీసెస్ కట్ చేసుకోవడమే చాకుతో. మీకు నచ్చిన షేప్లో పీసెస్ కట్ చేసుకోండి. చూడండి, కట్ చేసేటప్పుడు కూడా మనకి ఎంత జెల్లీ టెక్చర్ అనేది తెలుస్తుంది, సాఫ్ట్గా తెలుస్తుంది కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి ఎంత బౌన్సీగా ఉందో మనకి అర్థమవుతుంది. ఇలా కట్ చేసుకున్న పీసుల్ని చక్కగా ప్లేట్లో పెట్టుకోవాలి. ప్లేట్లో పెట్టిన తర్వాత వీటిపైన టెన్ రూపీస్ది మిల్క్ పౌడర్ పాలపొడి ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకుని జల్లెడలో వేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది లేకపోయినా పర్లేదు, కానీ ఇది ఉంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. చక్కగా ఇలా పెట్టి సర్వ్ చేసుకోవడమే. ఫ్రిడ్జ్లో పెడితే ఫోర్ డేస్ ఉంటాయి, బయట టూ డేస్ ఉంటాయి, కానీ పిల్లల ముందు పెడితే ఐదే ఐదు నిమిషాల్లో అవకొడతారు, అంత బాగుంటాయి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.